హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు డెంగ్యూ జ్వరం అంటే ఏంటో తెలుసుకుందాం. డెంగ్యూ ఫీవర్ అనేది డెంగ్యూ దోమ వల్ల వచ్చే వైరల్ వ్యాధి. ఈ డెంగ్యూ జ్వరం యాడిస్ ఈజిప్ట్ దోమ వల్ల వస్తుంది. ఈ డెంగ్యూ దోమ సాధారణ దోమల కన్నా చాలా యాక్టివ్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఈ ఈజిప్ట్ యాడిస్ అనే దోమ ఇది పగటి పూట, ముఖ్యంగా ఉదయం పూట, సాయంకాలం పూట ఈ యాడిస్ ఈజిప్ట్ దోమ కుడుతుంది. ఈ డెంగ్యూ దోమ ఈ డెంగ్యూ దోమ లక్షణాలు ఎలా ఉంటాయంటే, కాళ్ళపై తెల్లని చారలు ఉంటాయి, శరీరం నల్లగా ఉంటుంది, ఛాతీ భాగంలో తెల్లటి పొలుసులు పొలుసుగా తెల్లటి గీతలు ఉంటాయి. ఈ దోమ మనుషులు నివసించే ప్రాంతాలకు చాలా దగ్గరగా నివాసం ఉంటుంది. అంటే నీటి కుంటలు, ఆ, పాత టైర్లు, చిన్న చిన్న ఆ, నీటి కుంటలు, మురి కాలువలు, ఈ యొక్క స్థావరాల్లో అది గుడ్లను పొదిగి పిల్లల్ని తయారు. ఈ- ఈ డెంగ్యూ దోమ ఒక దోమ కుట్టడం వల్ల కూడా డెంగ్యూ అనేది వచ్చే అవకాశం ఉంది. ఈ డెంగ్యూ దోమ చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళలో కుట్టి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ చేసి తేలికపాటి జ్వరం లేదా ఎక్కువ ఒకసారి ఎక్కువగా హై ఫీవర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది ఈ డెంగ్యూ జ్వరం వల్ల. ఈ జ్వరంలో తీవ్రమైన తలనొప్పి, కంటి వెనుక భాగంలో కళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, శరీరం మీద దద్దులు, ఎర్రటి మచ్చలు, దద్దులు రావటం, ఎర్రటి దద్దులు వస్తాయి. ఈ డెంగ్యూ ఈ డెంగ్యూ ఫీవర్లో సాధారణ వాటి కంటే, అంటే నార్మల్ ఫీవర్స్ కంటే ప్లేట్లెట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా డౌన్ అయిపోతాయి. ఇలా డౌన్ అయిన వాటి లక్షణాన్ని థ్రాంబోసైటోపీనియా అంటారు. ఈ డెంగ్యూ వైరస్ మానవ మానవ ఇమ్యూన్ సిస్టంలో ప్లేట్లెట్ కౌంట్ను పూర్తిగా నాశనం చేస్తుంది, అది ఉత్పత్తి చేయనివ్వదు.
డెంగ్యూ జ్వరం ఉన్న వాళ్ళలో ప్లేట్లెట్స్ కౌంట్ నలభై వేలకు తక్కువగా పడిపోతుంది. డెంగ్యూ ఫీవర్ లో ప్లేట్లెట్స్ అకస్మాత్తుగా పడిపోతే దాన్ని డెంగ్యూ హెమోరాజిక్ అంటారు, లేదా డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కు ఒకసారి ఆ యొక్క స్టేజ్కి వెళ్లాల్సి వస్తుంది. ఈ స్టేజ్ చాలా సీరియస్ స్టేజ్ ఇది. అలాంటప్పుడు డాక్టర్ గారి యొక్క ట్రీట్మెంట్ తీసుకోవడం, డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణ ఉండడం చాలా అవసరం. డెంగ్యూ జ్వరంలో తీవ్రమైన తలనొప్పి, బాడీ పెయిన్స్ తగ్గించడానికి డాక్టర్ గారు సూచించిన మందులు ఎసిటామినోఫెన్, పారాసిటమాల్ మందులనే వాడాలి. కొన్ని రకాల మందులు వాడకూడదు. ఐబ్రూఫిన్, నాప్రాక్సిన్, ఆస్పిరిన్ వంటిదని అలాంటి మెడిసిన్స్ అసలు వాడకూడదు. ఎందుకంటే ఇలాంటి మెడిసిన్స్ వాడితే ఒకసారి హెమోరేజిస్ ప్రాబ్లం అవుతుంది, అంటే రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఇలాంటి మెడిసిన్స్ వాడకూడదు. డెంగ్యూ జ్వరానికి ఒక నిర్దిష్టమైన మెడిసిన్ అంటే ఏం లేదు, స్పెసిఫిక్ ఇదే మందు వాడాలంటే ఏం లేదు. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది సిమ్టమాటిక్ ఫీవర్, లక్షణాలు బట్టి ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్ళడమే. ఈ డెంగ్యూ ఫీవర్స్ వల్ల ప్రతి సంవత్సరం హాఫ్ మిలియన్ మంది ప్రజలు హాస్పిటల్కి వెళ్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం కాడ నుంచి డెంగ్యూ అనేది ఒక సమస్యగా మారింది. నూట పదికి పైగా దేశాలు, అంటే ఉదాహరణకు ఆసియా, దక్షిణ అమెరికాలో సాధారణంగా ప్రతి సంవత్సరం యాభై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మిలియన్ల మంది ఈ డెంగ్యూ బారిన పడుతున్నారు. సుమారుగా పదివేల నుండి ఇరవై వేల మంది ఈ డెంగ్యూ వైరస్ వల్ల మరణిస్తున్నారు. ఈ డెంగ్యూ ఈ డెంగ్యూ వైరస్ ఎముక మజ్జను ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుంచే ప్లేట్లెట్స్ అనేది ఉత్పత్తి అవుతాయి. ఈ వైరస్ అనేది ఆ యొక్క ఉత్పత్తిని నాశనం చేసి ఈ యొక్క డెంగ్యూ అనేది బాడీలో స్ప్రెడ్ అయ్యేలా చేస్తుంది ఈ వైరస్ అనేది. ఈ వైరస్ బాడీలో ఎంటర్ అయ్యి ఆ మానవ శరీరంలోని ప్లేట్లెట్స్ ను నాశనం చేసి బాడీని ఇమ్యూనిటీ కండిషన్ ను డ్యామేజ్ చేసి ఆ యొక్క ప్లేట్లెట్ సిస్టమ్ మొత్తం పాడు చేసి ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యేలా చేస్తుంది. ఈ డెంగ్యూ వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యేలా చేస్తుంది.
ప్లేట్లెట్స్ తగ్గితే థ్రాంబోసైటోపెనియం, శరీరం నుండి చిన్న చిన్న గాయాలుంటే అక్కడ నుంచి రక్తస్రావం అనేది స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు తీవ్రమైన తలనొప్పి, కళ్ళు నొప్పులు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు, చిగుళ్ళ నుంచి రక్తస్రావం కారడం అనేది తీవ్ర దశకు ఈ డెంగ్యూ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడు అంటే బాడీలో ప్లేట్లెట్స్ అనేది పూర్తిగా తగ్గిపోతున్నాయని చెప్పేసి దాని అర్థం. దీనిని డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ లేదా డెంగ్యూ షాక్ సిండ్రమ్ అని చెప్పి అంటారు. ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి యొక్క ప్లేట్లెట్స్ లక్షన్నర నుండి నాలుగు లక్షల యాభై వేల వరకు ఉంటాయి. అదే డెంగ్యూ సోకిన వ్యక్తికి ప్లేట్లెట్స్ పదివేల నుంచి ఇరవై వేలకు పడిపోతూ ఉంటాయి. ఈ స్థితిలో కడుపు నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, రక్తస్రావం అవుతుంది, రక్తపు వాంతులు, విరేచన నలుపు రంగులో రావటం, ఇవి కూడా రక్తస్రావం యొక్క లక్షణాలు. డెంగ్యూ ఫీవర్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే మంచి పోషకకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ పోషకకరమైన ఆహార పదార్థాలు డెంగ్యూ ఫీవర్లో చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా ఖనిజాలు, విటమిన్స్, మినరల్స్ వంటివి పోషకకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. విటమిన్ సి, నారింజకాయలు అంటే బత్తాయికాయ జ్యూస్, ద్రాక్ష, కీవి, చెర్రీ పళ్ళు ఇలాంటి సిట్రస్ కరమైన ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా అవసరం. ఇవి ఇమ్యూన్ సిస్టమ్ ని బలపరుస్తాయి, ప్లేట్లెట్స్ ని పెంచుతాయి. విటమిన్ బి ట్వెల్వ్, పాలు, గుడ్లు, మాంసం, లీన్ మాంసం వంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఆకుకూరలు, కాయగూరలు, బీన్స్, కాలేయం, తృణధాన్యాలు వంటివి తీసుకొని తినాలి. విటమిన్ కే, ఆకుకూరలు సంబంధించిన ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఐరన్ సంబంధించిన ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఖర్జూరాలు, దానిమ్మకాయలు, బీట్రూట్, బొప్పాయి ఇలాంటి వాటిల్లో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఓఆర్ఎస్, కొబ్బరి నీళ్ళు తాగాలి.
ప్లేట్లెట్స్ ఇంకా తగ్గుతూ ఉంటే డాక్టర్ గారి యొక్క ట్రీట్మెంట్ కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో డాక్టర్స్ ప్లేట్లెట్స్ కూడా ఎక్కిస్తారు. డెంగ్యూ ఫీవర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. నైట్ పూట ఆల్అవుట్స్, మస్కిటో కాయిల్స్ వేసుకోవాలా, దోమ తెరలు వాడాలా, ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకోవాలి, చుట్టుపక్కల మురి కాలువలు శుభ్రంగా ఉంచుకోవాలా. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే డెంగ్యూ బారిన, ఫీవర్ బారిన పడకుండా మనల్ని మనం రక్షించగలం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో వీడియో కలుస్తాను. ఉంటాను, నమస్కారం.